హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఆ ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే ఇంకా మరిన్ని వీడియోస్ కోసం ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోకి లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. సింధూర గణపతిని పూజిస్తే అప్పులు బాధలు మాయం, సంపద వృద్ధి ఖాయం. ఆర్థిక సమస్యలు, అప్పులు బాధ పోగొట్టే సింధూర గణపతి ఆరాధన ఎలా చేయాలంటే, సాధారణంగా వినాయకుణ్ణి పూజిస్తే ఎలాంటి విఘ్నాలు ఉండవని విశ్వాసం. అందుకే ఏ పూజనైనా వ్రతమైనా గణపతి పూజతోనే ప్రారంభమవుతుంది. అయితే ఎంత కష్టపడినా చాలీ చాలని ఆదాయంతో ఆర్థిక ఇబ్బందులు పడేవారు, ఐశ్వర్యం కోరుకునేవారు ఇలాంటి గణపతిని ఆరాధించాలో ఈ కథనంలో ఈరోజు మనం తెలుసుకుందాం. జ్యోతిష్య శాస్త్రం ఒక్కో సమస్యకు ఒక్కో గణపతిని పూజించాలని చెప్తుంది. గణపతి విగ్రహాలతో చాలా రకాలున్నాయి. బంగారం, వెండి, ఇత్తడి వంటి లోహాలతో తయారు చేసినవి మాత్రమే కాకుండా పగడం, మకరకతం వంటి అమూల్య రత్నాలతో కూడా వినాయకుని విగ్రహాలు తయారు చేస్తారు. అలాగే తెల్ల జిల్లేడు నారతో, గంధం చెక్క, ఎర్ర చందనం, దేవదారు వంటి అరుదైన కలపతో కూడా వినాయకుని తయారు చేస్తారు. ఈ నేపథ్యంలో ఆర్థిక సమస్యలు తీరాలంటే ఎలాంటి గణపతిని పూజించాలో ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. సింధూర గణపతి విశిష్టత. గణపతి స్వరూపాలలో అతి ప్రాచీనమైన విశిష్టమైన గణపతి స్వరూపం సింధూర గణపతి. ముఖ్యంగా తమిళనాట ఎక్కువగా సింధూర గణపతిని ఆరాధిస్తారు. సింధూర గణపతిని ఎలా ఆరాధించాలి, ఆ ఫలితాలు ఎలా ఉంటాయో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. సింధూర గణపతి ఇంట్లో ఎక్కడ ఉంచితే మంచిది? ఇటు జ్యోతిష్య శాస్త్రంతో పాటు అటు వాస్తు శాస్త్రం కూడా సింధూర గణపతి పూజకు పెద్ద పీఠం వేసింది. వాస్తు శాస్త్రం ప్రకారం సింధూర గణేశుణ్ణి విగ్రహాన్ని ఇంట్లో ఉంచుకోవడం వల్ల అన్ని కోరికలు నెరవేరుతాయని విశ్వాసం. ఇంటి ప్రధాన ద్వారం వద్ద సింధూర గణేశుడి విగ్రహాన్ని ప్రతిష్ఠించడం వల్ల ఇంట్లోకి ఎలాంటి దుష్ట శక్తులు, నెగిటివ్ ఎనర్జీ ప్రవేశించలేవని తెలుస్తుంది. అలాగే ఆ ఇంట్లో నివసించేవారు ఆర్థిక సమస్యల నుంచి బయటపడటమే కాకుండా ఎనలేని ఐశ్వర్యాన్ని కూడా పొందుతారని నమ్మకం. సింధూర గణపతిని ఎప్పుడు ప్రతిష్ఠిస్తే మంచిది?
సింధూర గణపతిని ఇంట్లో చవితి తిథి రోజును కానీ, బుధవారం కానీ, శుక్రవారం కానీ, లేదంటే సంకష్టహర చతుర్థి రోజున కానీ ప్రతిష్ఠించుకోవచ్చు. ఇది తప్పకుండా గుర్తుంచుకోండి. ఇంట్లో సింధూర గణపతిని ప్రతిష్ఠించాలనుకునే వారు గణపతిని ఇంటికి తెచ్చుకునే ముందు రోజు ఆ గణపతికి తొండం ఎడమ వైపుకు ఉండేలా చూసుకోండి. వినాయకుడి విగ్రహం ఎప్పటికీ చేసుకునేటప్పుడు తప్పనిసరిగా వినాయకుడి తొండం విషయంలో జాగ్రత్త పడాలి. వినాయకుడి తొండం ఎడమ వైపుకు తిరిగి ఉంటే మనకు శుభ ఫలితాలు సత్వరమే లభిస్తాయి అంటారు. అలా కాకుండా తొండం కుడివైపుకు తిరిగి ఉంటే కోరికలు నెరవేరడానికి ఆలస్యం అవుతుందని చెప్తున్నారు. ఏది ఏమైనా మన పురాణాల్లో, వేదాలలో గణపతి పూజ అత్యంత శుభప్రదమని వివరించడం సంగతి మనకు తెలుసు. ఆర్థిక సమస్యలు తొలగించుకొని అష్టైశ్వర్యాలు పొందడానికి మనం కూడా సింధూర గణపతిని పూజిద్దాం. ఓం శ్రీ మహాగణపతే నమః. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే ఇంకా మరిన్ని వీడియోస్ కోసం ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోకి లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు. Thanks for watching.